నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
చిత్తూరు జిల్లా పూతలపట్టు నియోజకవర్గం ఐరాల మండలంలో ఇంటింటి ప్రచార కార్యక్రమంలో టిడిపి జనసేన బిజెపి ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ కలికిరి మురళీమోహన్కి ఐరాల మండలంలో అడుగడుగునా మహిళలు మంగళహారతులతో స్వాగతం పలుకుతున్నారు. టిడిపి గెలుపు కోసం మేమందరం ఏకధాటిగా కష్టపడి టిడిపి పార్టీని బలపరుస్తామని మహిళలు హామీ ఇచ్చారు. టిడిపి నాయకులు పారిశ్రామికవేత్త సోమశేఖర్ నాయుడు కార్యక్రమంలో పాల్గొన్నారు.
మంచిగా ఆశీర్వదించమా. విజయంతో రావాలి.
విజయంతో రావాలి.
Very good.
మిమ్మల్ని నేను అభినందించాలా. మంచి కొడుకును మాకు ఇచ్చినారు. మా జాతిలో ఒక రత్నంలాగా ఉన్నారు. ఆర్మీలో ఆ కాలంలో ఆర్మీలో ఉన్నారంటే మీకు నేను నమస్కారం చేయాలి. ఫోటో తీ, ఫోటో దీపా నవీన్.
నువ్వు రా నాయనా. నువ్వు కూడా రా.
నేను తీస్తాను.
నేను తీస్తారా?
ఫోటో. ఝాన్సీ ఇక్కడ అన్న పక్కన డాడీ అట్టే.